ఎయిర్ ఇండియా బోయింగ్ ఏడు వందల ఎనభై ఏడు నుంచి ఎనిమిది వరకు విమానం ఘోర ప్రమాద ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రమాదానికి సంబంధించిన కీలక సమాచారాన్ని వెల్లడించే బ్లాక్ బాక్స్ బ్లాక్ బాక్స్ శుక్రవారం నాడు లభ్యమైంది. విమానం ఢీకొట్టిన డాక్టర్స్ హాస్టల్ పైకప్పుపై ఈ బ్లాక్ బాక్స్ దొరికినట్టు Aircraft Accident Investigation Bureau A I B తెలిపింది. గుజరాత్ ప్రభుత్వానికి చెందిన నలభై మంది సిబ్బంది సాయంతో ఏఐబి టీం జరిపిన గాలింపు చర్యల్లో ఇది దొరికింది. పేరుకే బ్లాక్ బాక్స్ కాని మెరిసే ఆరెంజ్ కలర్లో ఈ బాక్స్ ఉంటుంది. శిథిలాల్లోనూ నీటిలోనూ సులభంగా దీన్ని గుర్తించే వీలుంటుంది. ప్రమాదానికి గురైన బోయింగ్ విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన కొద్దిసేపటికే క్రమంగా కిందకి పడిపోతూ బీజే మెడికల్ కాలేజీ డాక్టర్ల రెసిడెన్షియల్ క్వార్టర్స్లోకి దూసుకెళ్లింది. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఇంజన్లో తలెత్తిన లోపమే ఈ ఘోర దుర్ఘటనకు కారణంగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం బ్లాక్ బాక్స్ సమాచారాన్ని విశ్లేషిస్తుండటంతో ప్రమాద కారణాలపై ఉత్కంఠ కొనసాగుతోంది. విమానం వేగం, ఎంత ఎత్తులో ఎగురుతోంది, ఇంజన్ పనితీరు, కాక్పిట్ ఆడియో వంటి కీలక సమాచారం ఈ బ్లాక్ బాక్స్లో ఉంటుంది. పైలట్లు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ మధ్య సంభాషణలు రికార్డవుతాయి. ఎలాంటి విపత్తులు ఎదురైనా డేటా చెక్కుచెదరకుండా ఉండేలా బ్లాక్ బాక్స్ను రూపొందిస్తారు. తీవ్ర ఉష్ణోగ్రతను, నీటిలో పడినా తట్టుకుని ఇది నిలబడుతుంది. స్టీల్, టైటానియం వంటి మెటీరియల్తో రూపొందిస్తారు. ప్రమాదం వాటిల్లినప్పుడు మేడే అంటూ సమీపంలోని ఏటీసీకి పైలట్ సందేశం పంపుతారు. పైలట్ కోపైలట్ సంభాషణలు డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్లో నమోదవుతాయి. ఈ డిఎఫ్డిఆర్నే బ్లాక్ బాక్స్గా పిలుస్తారు.